ఇక్కడ Teenmar Reviews. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో బాలీవుడ్కి సంబంధించిన మూవీ స్కై ఫోర్స్ ఏదైతుందో అమెజాన్ ప్రైమ్లో ఓటీటీ ప్లాట్ఫామ్స్లో అవైలబుల్ అయిందనమాట బై. సో ఈ మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన చిన్న క్వశ్చన్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ స్కై ఫోర్స్ అనే మూవీ అయితే మాత్రమే మస్ట్ వాచ్ అంటాను బై. మీరు అమరం చూసారు కదా, సో అమరం లా లాగానే ఉంటుంది, కానీ ఇక్కడ మనడు సాక్రిఫైస్ అయిపోతాడు అన్నమాట. డ్యూరేషన్ చూసుకుంటే టూ are two minute డ్యూరేషన్తో పాటు కూడా ఉంది. Concept by real life incidents మీద బేస్ చేసుకుంది. సో మూవీ ఎండింగ్లో యాక్చువల్గా ఏం జరిగింది, మూవీలో చూపించిన పిక్చర్స్ సీన్స్కి యాక్చువల్గా ఉన్న సీన్స్కి ఫోటోగ్రాఫ్స్ మ్యాచ్ అయ్యేటట్టు ఓల్డ్ ఫొటోస్ కూడా చూపించారు అన్నమాట. సో అది నాకు బాగా అనిపించింది. మనకు అప్పట్లో జరిగిన గొడవలు ఏంది, మన ఇండియా పాకిస్తాన్ మధ్యలో గొడవలు, ఫ్లైట్స్ వీటిలో మధ్యలో కూడా మంచిగా డీటెయిల్గా చూపించారు. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా మీకు ఫైట్స్ అవన్నీ కూడా ఉంటాయి. మధ్యలో మన అక్షయ్ కుమార్ గారిది ఏదైతే ఆఫీసర్ లాగా ఉంటుందో అతని స్ట్రగుల్స్, టెన్ ఇయర్స్ గ్యాప్ ఎట్లా వెళ్ళిపోతుంది అతని గురించి తెలియకుండా మిస్టరీగా అన్న దాని మీద కూడా దీంట్లో డీటెయిల్గా చూపించారు భయ్. అండ్ లాస్ట్లో పోయి ఎండింగ్లో డిస్క్రిప్షన్ ఇచ్చేటప్పుడు అక్కడ కూడా కొంచెం ఫైట్ సీన్స్ ఉంటాయి. కానీ ఇక్కడ మంచి విషయం చెప్తున్నా కదా, ఆ విఎఫ్ఎక్స్ షార్ట్స్ కానీ విఎఫ్ఎక్స్ సీన్స్ ఏవైతున్నాయో చాలా సూపర్గా చేసారు. నేను చెప్తున్నా కదా భయ్, ఒక్కసారిలో మీరు ఇండియన్ అయితే మాత్రం పక్కా చూడండి భయ్, పక్కా ఈ మూవీని అయితే అమెజాన్ ప్రైమ్లో అవైలబుల్ ఉంది, చూడమని అయితే నేను మీకు అందరికి రిక్వెస్ట్ చేస్తాను. ఓవరాల్ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే three out of five ratings అయితే ఇస్తున్నా, బాగుంది. అండ్ తక్కువ ఎందుకు ఇచ్చినా అని అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో నాకు సెన్స్ అనిపించలేదు, కొన్ని విజువల్గా బాగున్నాయి కానీ లాజిక్కి సెన్స్ కాలేవు. ఆ నాలుగైదు కారణాల వల్ల ఇది తక్కువ ఇవ్వాల్సి వచ్చింది. డ్యూరేషన్ తక్కువ ఉండడం వల్ల ఇంకొంచెం పెంచిన అనుకోవచ్చు, టూ అవర్ డ్యూరేషన్తో పాటు కూడా ఉంది కాబట్టి ఓవరాల్ మూవీ వాచబుల్ అనమాట బై. నేషన్ గురించి, దేశం గురించి ఇది కూడా ఒక విధంగా మన soldiers, Indian air force soldiers గురించి చాలా డీటెయిల్గా వాళ్ళ స్ట్రగుల్స్, వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంటుంది అనే దాని మీద ప్రాపర్గా చూపించారు అనుకోవచ్చు బై. లైక్ మనకి ప్రీవియస్గా మనకు కొన్ని మూవీస్ కూడా వచ్చినాయి కదా, వ్యాలంటైన్ డే అనేసి, అలాంటి మూవీస్తో పాటు కూడా ఇవి కూడా ఒక మూవీ అనుకోవచ్చు, ఎయిర్ ఫోర్స్ అనుకుంటా కదా, కొన్ని మూవీస్ కూడా వచ్చినాయి కదా, అట్లనే ఇది కూడా. సో ఓవరాల్గా నాకైతే చాలా మంచిగా అనిపించి మస్ట్ వాచ్ మూవీలు అయితే ఇది కన్సిడర్ చేసుకోమని అయితే ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నాం. అండ్ ఇది నా ఒపీనియన్ రివ్యూ బై. నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలా కలుసుకుందాం.